హలో అండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఒకసారి ఇలాగా ఉప్మా రవ్వ శనగపిండితో స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు షుగర్ పంచదార వేసుకుని, ఈ ప్లేస్లో కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు నీళ్ళు వేసుకుని స్టవ్ పైన పెట్టి ఈ పంచదార కరిగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఆ గిన్నెని పక్కన పెట్టి అదే స్టవ్ పైన కడాయి పెట్టుకుని దీంట్లోకి అరకప్పు నూనె సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత అరకప్పు ఉప్మా రవ్వ వేసి, సూజీ రవ్వ అంటారు కదా, అది వేసి మనకి బాగా ఫ్రై అయ్యి నురగ వచ్చేటప్పుడు అరకప్పు శనగపిండి వేసుకుని ఇదంతా కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యే ముందు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలిపి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరిగించి పెట్టుకున్న పంచదార నీళ్ళని వేసుకోవాలి. వేసిన వెంటనే ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. కొద్దిసేపట్లోనే మనకి చూపించే విధంగా ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే ప్లేట్కి కానీ కేక్ మౌల్డ్కి కానీ నూనె కానీ నెయ్యి కానీ రాసి దాంట్లోకి ఇది వేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత చాకుతో సైడ్స్ లూజ్ చేసి పైన ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే ఈజీగా వస్తుంది. ఇలా వచ్చిన దీన్ని చాకుతో పీసెస్ కట్ చేసుకుని మనం ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైన స్టోర్ ఉంటాయి. ఇవి స్టార్టింగ్ కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కానీ తర్వాత చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.